జై శ్రీమన్నారాయణ. అట్లా పెద్ద పెద్ద కంబళ్ళతోటి ఈ గోపాల బాలురంతా కలిసి ఎద్దులు రూపాయలు తయారు చేసేవాళ్ళు. కంబళ్ళలో తోటి అనమాట ఎద్దుల రూపాయలు తయారు చేసి వాటిని కాళ్ళతో తంతూ ఆడేవాళ్ళు. అట్లా తన్నేటప్పుడు కృష్ణుని కాళ్లకు పెట్టిన గజ్జెలు గల్లు గల్లును మ్రోగుతుండేవి. ఆ కృష్ణ భగవానుడు నవ్వుతుంటే మిగిలిన పిల్లలు కూడా వచ్చి అవి తన్నేసి ఈయన మీద పడిపోతూ ఉండేవాళ్ళు. అలా తన్నుకుంటూ ఒకరి మీద ఒకరు పడిపోతూ ఆడుకునేవాళ్ళు. ఆయన పరబ్రహ్మం కదా, ఇట్లా భూమికి దిగి వచ్చింది, అది వాళ్ళకి తెలియదు. చక్కగా వాళ్ళు ఆయనతో కలిసి మెలిసి ఆడుకుంటూ ఉన్నారు. ఆయన పాదాలను వీళ్ళు తన్నుతున్నారు గోపబాలురు. ఆయన పాద మంజీరాల చప్పుళ్ళు వింటున్నారు. ఆ పాదాలకి యశోదమ్మ పెట్టింది కదా గజ్జెలన్నీ కట్టి, ఆ చప్పుళ్ళు వింటున్నారు, ఆయనతో పరిగెడుతున్నారు, ఆయన మీద పడుతున్నారు. ఈ అదృష్టాన్ని ఇంకా ఎవరు కూడా పొందలేకపోయారు, కేవలం గోపాల బాలురు పొందగలిగారు అనమాట. ఇంకా ఏం చేసేవాళ్ళు వీళ్ళు, ఈ గోపాల బాలురు అందరూ మంచి మంచి పళ్ళ చెట్లు ఉంటే, బాగా చెట్లు పళ్ళు కాసి ఉంటే ఆ చెట్టు కాయలని గురి చూసి కొట్టేవారు. కృష్ణుడి చేతికి ఒక పండు దొరికిందనుకోండి, ఈ మిగతా పిల్లలందరూ వీళ్ళు ఆయన మీద పడిపోయి ఆయన చేతిలో పండును లాక్కొని వెళ్ళిపోతుంటే ఆ బాలకృష్ణుడు వచ్చి మళ్ళీ వీళ్ళ మీద పడిపోయి వీళ్ళ చేతిలోని పండును లాగేసుకునే ప్రయత్నం చేసేవాడు. ఆఖరికి ఏం చేసేవాళ్ళు, ఆ పండును అందరు కలిసి కలకిలా నవ్వుకుంటూ పంచుకొని తినేవాళ్ళు. కృష్ణుడి చేతులకు అంటిన పరాగం అంటే ఆ మట్టి అంతా అంటుకొని ఉంటుంది కదా, ఆ కింద పడి ఆ పండు అట్లా పరిగెత్తి వీళ్ళు ఒకళ్ళ చేతుల్లోంచి ఒకళ్ళు లాక్కుంటూ ఉంటే ఆ పండు కింద పడిపోయినప్పుడు ఆ మట్టి అంతా అంటుకుంటుంది, పరాగం అన్నారు దాన్ని. ఆ పండ్ల ముక్కలను కృష్ణుడితో కలిసి తిన్నారు. ఆ బృందావన ధూళి అంతటి గొప్పది, దేవతలు అసూయపడేట్లు చేసిన భూమి బృందావనం చెప్తూ ఉన్నారు pothana గారు. ఈ గోపబాలురంతా ఆడుకున్న భూమి పవిత్రమైన ఈ బృందావనం. ఇంకా ఏం చేసేవాళ్ళు ఈ గోప పిల్లలు, వివిధ జంతువుల కూతలు, పిల్లిలాగా, కో ఇంకా కోయిల్లాగా, సింహంలాగా, అట్లా ఒక్కొక్క జంతువు అరిచే విధంగా వీళ్ళు అరుస్తూ ఉండేవాళ్ళు. పొదల్లో కూర్చొని అదురిస్తే అరుస్తూ ఉంటే ఆ జంతువుల్లాగా వీళ్ళు ఏ అరుపైతే అరిచారో ఆ జంతువు ఏం చేసేది, ఓ తమ జాతి జంతువు ఏదో అరుస్తోందని పరిగెత్తుకుని వచ్చేదిట. అప్పుడు వీళ్ళందరూ పరిగెత్తుకొని వెళ్ళి ఆ జంతువుని పట్టుకొని దాంతో కాసేపు ఆటలాడుకునేవాళ్ళు. తర్వాత మళ్ళీ ఏం చేసేవాళ్ళు, ఆ జంతువుని వదిలేసేవాళ్ళు. ఇంకా ఏం చేసేవాళ్ళు, పెద్ద పెద్ద తామర పువ్వులు చక్కగా విరిసి ఉంటాయన్నమాట సరోవరాలు, చెరువులు, చిన్న చిన్న సరస్సులు ఉంటాయి కదా సరోవరాలు, ఆ పెద్ద పెద్ద తామర పువ్వులు పూసి ఉండే వాటిల్లో ఈ కృష్ణుడు బలరాముడితో పాటు ఈ పిల్లలందరూ దిగి వెళ్ళిపోయేవాళ్ళు ఆ నీళ్ళల్లోకి. ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు చల్లేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ సరోవరంలో తామర పువ్వులను తెంపి ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకుంటూ ఉండేవాళ్ళు. పిల్లలు చేష్టలు కదా. ఇలా బృందావనంలో స్వామి ఆవులతో దూడలతో ఈ గోప బాలికలు గోప బాలులతో కలిసి సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నాడు.
ఇప్పుడు ఒక వత్సాసుర వధ వస్తుంది మనకి ఇక్కడ. ఈ వత్సాసురుడు ఒక ఇతను కూడా కంసుడు పంపిన ఒక రాక్షసుడు అనమాట. ఇక్కడ ఏంటి, మనకు వేరే జంతువు కనుక వచ్చి గుంపులోకి ప్రవేశిస్తే వాళ్ళ వాళ్ళ బృందంలోకి కనుక్కుంటాయి అవి. ఒక కాకుల గుంపులో ఒక కొత్త కాకి వచ్చింది అనుకోండి, మిగతా కాకులన్నీ కలిసి కా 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 నరుస్తూ దాన్ని తరిమి తరిమి కొడతాయి. ఇట్లాగే వీళ్ళ దగ్గర ఆవుల మందలోనికి ఒక కొత్త ఆవు కానీ వచ్చినట్లయితే గోపబాలురు కూడా కనిపెడతారనమాట, ఇది మన ఆవు కాదని వాళ్ళకి అర్థం అవుతుంది. ఒకనాడు ఈ ఆవుల మందలోకి ఒక కొత్త ఆవు వచ్చింది. వీళ్ళు దానిని కనుక్కొని ఏం చేశారంటే, కృష్ణ కృష్ణ మన మందలోకి ఒక కొత్త ఆవు వచ్చింది అని చెప్పారు కృష్ణునికి. ఈ గోపబాలురు ఏంటంటే ఏ విషయమైనా సరే ముందుకు ముందుగా కృష్ణుడికి చెప్పేవాళ్ళు, వాళ్ళకు అది అలవాటు అనమాట. ఈ కొత్త ఆవు దూడ ఏం చేస్తోంది, ఆవు దూడ కొత్తది వచ్చింది. ఈ ఈ కొత్త ఆవు దూడ ఏం చేస్తుంది, చెంగు చెంగుమని గెంతుతూ ఆడుతోంది. కృష్ణుడు చూశాడు దాన్ని. ఇది ఒక మంచి లేగ వినుడొంతయునొప్పడినంచు దాని తత్పదముల తోకయిన్ బిగయగట్టి చెలంగి వెలంగ మ్రానితో జదియగ నొక్క పెట్టుకొని చంపే కుమారుడు లేక రక్కసుంగుదులు కొనంగ బాలకులు గోయని ఓర్వ నఖర్వలీలతోన్. ఈ కొత్తగా వచ్చిన ఈ దూడ రూపంలో ఉన్న రాక్షసుడు ఏం చేశాడు, ఈ కంసుడు పంపిస్తేనే వచ్చాడు అనమాట దూడ రూపంలో. అతని అతని పేరు వత్సాసురుడు. ఆ రాక్షసుడి పేరు వత్సం అంటే దూడ అనమాట, వత్సాసురుడు. ఈ కృష్ణుడు ఏమీ తెలియనట్టుగా, ఈయనకు తెలుసు కదా వచ్చిందే రాక్షస సంహారం కోసం, కంసుడు అన్ని పంపిస్తే మటుకే ఈయనకు తెలియదా. కృష్ణుడు ఏమీ తెలియనట్టుగా దాని దగ్గరికి వెళ్ళి తోక పట్టుకున్నాడు. తర్వాత దాని రెండు చేతులు చాపి, తర్వాత తన రెండు చేతులు చాపి దాని నాలుగు కాళ్ళు పట్టుకొని పైకెత్తి గబాలున ఆ తోకతో నాలుగు కాళ్ళు కట్టేశాట. ఏం చేశాడు కృష్ణుడు, తన రెండు చేతులు బాగా చాపేసి ఈ దూడ వత్సాసురుడు ఉన్నాడు కదా రాక్షసుడు దూడ రూపంలో, ఆ దూడ నాలుగు కాళ్ళు పట్టుకొని ఈ తోకతో నాలుగు కాళ్ళు కట్టేశాట. ఇప్పుడు ఆ దూడను చంపేయాలి కదా, గిరాగిరా తిప్పి అక్కడే ఉన్న వెలగ చెట్టు ఉంది, ఒక వెలగ చెట్టు, ఆ వెలగ చెట్టుకేసి కొట్టాట. అలా కొట్టేసరికి అప్పుడు ఏకకాలంలో అక్కడ ఇద్దరు రాక్షసులు చచ్చారు. ఒక పేరు కపిస్తాసురుడు, కపి కపిత్తము అంటే వెలగ చెట్టు, కపిత్తాసురుడు వెలగ చెట్టు రూపంలో వచ్చాట వాడు కూడా. రెండో వాడు వత్సాసురుడు. అంటే ఇద్దరు రాక్షసులు వచ్చారు, ఒకడు దూడ రూపంలో వచ్చాడు, ఒకడు వెలగ చెట్టు రూపంలో ఉన్నాడు అనమాట. ఈ ఈ దూడను తీసుకెళ్ళి ఒక దెబ్బకు రెండు పిట్టలు అంటారు అలా అనమాట. కృష్ణుడు ఏం చేశాడు, ఈ దూడను తీసుకెళ్ళి ఆ రాక్షసుడు చెట్టు రూపంలో ఉన్నాడు, ఆ చెట్టుకేసి ఒక్కటే ఒకటి బాదాడు. ఈ దూడ వెళ్ళి చెట్టుకు తగిలింది, తొడగలంగానే దూడ చచ్చిపోయింది. వెలగ చెట్టు కూడా పక్కకు ఒరిగిపోయి పడిపోయి అది చచ్చిపోయింది. వాళ్ళ రూపాలు బయటపడ్డాయి, ఇద్దరు రాక్షసుల రూపాలు. ఈ విధంగా కృష్ణుడు ఏకకాలం నందు ఇద్దరిని చంపాడు. ఈ లీల జరిగినప్పుడు దేవతలు పుష్ప వృష్టిని కురిపించారు.
వత్సముల పగిది జగముల వత్సలతన్ మనుపజూచు వాడైయుంటన్ వత్సముల మేపుచుండియు వత్సాసురు జంపె భక్త వత్సలుడ అధిపా. ఇట్లా ఆవు దూడలను కాయడానికి వస్తారు కదా గోప బాలురు. ఆ గోపబాలుడు ఎట్లా దూడలను ఆవుని కాపాడతాడో ఈ లోకాలన్నిటినీ కాపాడే భక్తవత్సలుడైన శ్రీకృష్ణ భగవానుడు ఈ వత్సమును ఇలా చంపడం పెద్ద గొప్ప కాదు. కానీ ఎంత రాక్షసుడైనప్పటికీ శ్రీకృష్ణుడు అంతటి వాడు ఆవు దూడను చంపవచ్చునా? అది పాపం కాదా? అది గోహత్య అనలేదా అనే సందేహం మనకి ఇక్కడ వస్తుంది. ఆవు దూడ రుచికి ప్రసిద్ధి. ఆవు దూడకు ఏది పడితే అది పడదు. ఆవు దూడ వృద్ధిలోకి రావాలని దానిచే పాలు కూడా చాలా తక్కువగా తాగిస్తారు. ఆవు దూడ తినకుండా ఉండడానికి దాని మూతికి ఒక బుట్ట కట్టేస్తారు. అది ప్రతిదాన్ని తిందామనుకుంటుంది కానీ మూతికి ఆ బుట్ట కట్టి ఉంటుంది కదా, తినగలేదు. అలాగే వెలగపండు కూడా వాసనకు ప్రసిద్ధి. వెలక్కాయలు చూడండి, వెలగపండు బాగా పండిన వెలగపండు ఉంటే ఎంత మంచి వాసన వస్తుందో. ఈ ఆవు దూడ వెలగపండు రుచికి వాసనకు ప్రసిద్ధి ఉంటాయి. ఆ రుచి వాసనలు మనకు జన్మ జన్మాంతరాలుగా తరుముతూ ఉంటాయని చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఉండకూడని రుచి వాసన యందు మనసు నిలబడిపోయినట్లయితే చాలా ప్రమాదం ఉంది అని చెప్తూ ఉన్నారన్నమాట. దూడ రూపంలో ఉన్న మాయా రాక్షసుడు కదా, ఇక్కడ పాపం ఏమీ రాదు. ఎందుకంటే భగవంతుడు వచ్చిందే భగవానుడు అవతారం రాక్షసులు చంపటానికి. అట్లా మోసపుచ్చుతూ వచ్చి వీళ్ళందరినీ చంపుతూ ఉంటే ఆయన చూస్తూ ఊరుకోరు కదా కృష్ణ భగవానుడు. వీళ్ళందరినీ రక్షించటానికని ఇప్పుడు అది ఆ దూడని చంపకపోతే ఇది ఆవులు మందల్ని మొత్తం తినేసేది, పిల్లల్ని కూడా తినేస్తుంది అనమాట రాక్షసుడుగా మారిపోయి. అందుకని ఆ మాయ, ఆ రాక్షస మాయ అని తెలుసు కాబట్టి ఈ ఎమ్మటే ఆ ఇద్దరు రాక్షసుల్ని చంపేశాడు ఈ అవతారంలో. అందుకని ఏం చేయాలి, భక్తితోటి వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు ఈ గోపాల బాలురు, వాళ్ళు ఏదైనా సరే ఒక విషయం చూశారంటే కృష్ణుడే గబగబా పరిగెత్తుకొని వచ్చి కృష్ణుడికి చెప్తారనమాట. ఈ కృష్ణుడికి చెప్తే ఆయన వీళ్ళని ఎప్పుడు రక్షిస్తూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ మనసులో నిరంతరం కృష్ణ నామస్మరణే ఉందన్నమాట. అందుకని వాళ్ళకి ఏ ఆపదలు రాకుండా ఆయన రక్షిస్తూ ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాలి. మనం కూడా ఏం చేయాలి, నిరంతరం ఆ కృష్ణ భక్తి మనసులో నిలబడిపోవాలి. ఈ దశమస్కందం వినాలి మనం. ఈ లీల విని పొంగిపోయి కృష్ణుని మనసులో పెట్టుకుంటే మన కూడా ఆయన ఈ వాసనలతోటి మన నాశనం అయిపోకుండా మనం రక్షిస్తాడు. బకాసుర వధ. ఒకసారి ఏం చేశారు, మళ్ళీ ఏం చేశాడంటే ఈ కంసుడు ఇంతమందిని పంపిస్తున్నా కూడా కృష్ణుడిని చంపలేకపోతున్నాడు. ఇప్పుడు ఆయనకు అర్థమైపోయింది కంసుడికి, ఓ ఈ గో రేపల్లెలో, ఈ మధుర, ఈ బృందావనంలో ఈ ఉన్న ఈ బాలుడు నన్ను చంపడానికి పుట్టినవాడని అర్థమైపోయి ఇంకా పంపిస్తూ ఉన్నాడు రాక్షసుల్ని. ఈసారి బకాసురుడు అనే ఒక రాక్షసుడిని పంపించాడు. బకుడు అంటే కొంగ, అతను కొంగ రూపంలో వచ్చాడనమాట. అది చాలా పెద్దగా ఉంది ఆ కొంగ. ఈ గోపాలకులు, ఈ బాల్యలు, ఈ బాలురంతా కూడా గోప బాలురు పొద్దున్నే అనమాట, ఉదయాన్నే కృష్ణ బలరాములతో కలిసి తమ ఆవులన్నింటినీ తీసుకొని బృందావనానికి బయలుదేరారు. ఈ ఆవులన్నీ తీసుకొని వెళ్తారు, దూడల మటుకు ఇళ్ళ దగ్గర ఉంటాయన్నమాట, చిన్న చిన్నవి కదా అవి, అందుకని పెద్ద ఆవులనే తీసుకొని వెళ్తారు. వాళ్ళకి బృందావనంలో ఒక పెద్ద పర్వతం ఎంత ఎత్తు ఉంటుందో అంత పెద్ద కొంగ కనపడింది. కొంగ చాలా తెల్లగా ఉందిట. ఎల్ల పలును ఎల్ల పనులు మాని ఏకాగ్ర చిత్తుడై మౌని వృత్తిని తెర మమత విడిచి వనములోన నిలిచి వనజాక్షుపై దృష్టి చేర్చి బకుడు తపసి చెలువు దాల్చే. బకుడు ఏం చేశాడు? ఈ కొంగ రూపంలో రాక్షసుడు ఉన్న బకుడు అన్ని పనులు మానివేసి ఒకే విషయం మీద దృష్టి పెట్టి ఈ తపస్సు చేస్తున్న వాడిలాగా తాను నోరు విప్పి మాట్లాడితే తన సాధు రూపానికి ఈ సత్వ రూపానికి భంగం అనే ఉద్దేశంతో ఈ మహామునులు మహాపురుషులు మౌనాన్ని ఎలా పాటిస్తూ ఉంటారో ఇంకా ఏ ఆలోచన లేకుండా ఈ కృష్ణ పరమాత్మ మీదనే దృష్టి పెట్టి ఉన్నట్ట. ఈ కొంగ దొంగ జపం అంటారు కొంగల్ని కదా, ఈ కొంగ కూడా ఇలాగే ఉంది. ఇది చాలా ఆశ్చర్యకరంగా నిలబడతాయి కొంగలు. ఏం చేస్తాయి అవి? ఓ చెరువు ఒడ్డును సరస్సు ఒడ్డును ఒక కాలు మీద ఒంటి కాలు మీద జపం చేస్తున్నట్టుగా నిలబడుతుంది కొంగలు. ఆ తెల్ల రూపంతో అందంగా ఉంటే అసలు కళ్ళు మూసుకొని ఉంటే అబ్బో ఎంత మంచిదో ఈ కొంగ అనుకుంటారు ఎవరైనా. కానీ దాని మనసులో ఉండే భావం వేరు. అది ఏటి ఒడ్డుకి చేపలు వస్తాయి కదా ఒక్కోసారి ఒడ్డుకు వచ్చినప్పుడు దాని కాళ్ళ చుట్టూ తిరుగుతుంటుంది, నీళ్ళ దగ్గర కూర్చొని ఉంటుంది కొంగ. అప్పుడు ఏం చేస్తుంది, తెలియని దానిలాగా కళ్ళు మూసుకున్న కొంగ చటుక్కున్న చేపను చంపి తినేస్తుంది ఓ చెట్టు మీద పెట్టుకొని. అటువంటిది కొంగ బుద్ధి, దొంగ బుద్ధి అనమాట. అదేమనుకుంటున్నాడు బకుడు? జై శ్రీమన్నారాయణ.